శ్రీ భరద్వాజ మాస్టర్ గారు తమను ఆశ్రయించిన భక్తులతో మహాత్ములను దర్శించమని చెప్పేవారు. శ్రీ చివటమమ్మ, శ్రీ రామిరెడ్డి తాత, కడప అవధూత స్వామి, చీరాల అవధూత స్వామి, శ్రీ రంగన్న బాబు, శ్రీ సుధీంద్ర బాబు గారు, నాంపల్లి బాబా గారు, వెంకయ్య స్వామి, కాళహస్తి గోపాలస్వామి అవధూత, అనంతసాగరంలోని నాగమునీంద్రస్వామి, ఇలా ఎందరో అవధూతల దర్శనానికి భక్తులను పంపేవారు. విచిత్రమైన విషయం ఏమిటంటే భరద్వాజ భరద్వాజ మాస్టర్ గారి వద్ద నుండి వచ్చామని చెప్పగానే ఆ అవధూతలు, మహాత్ములు అందరూ కూడా ఆ భక్తులను ఎంతో సంతోషంగా పలుకరించి తమ దివ్యాశీస్సులను అందించేవారు. వారిని ప్రత్యేకంగా దీవించి పంపేవారు. శ్రీ మాస్టర్ గారు స్వయంగా ఆ మహాత్ముల సందర్శనానికై వెళ్ళేవారు. శ్రీ మాస్టర్ గారు ఆయా మహాత్ములను కలిసినప్పుడు జరిగిన విశేషాలను గత అధ్యాయం మహాత్ముల సందర్శనంలో తెలుసుకున్నాము. మరొక చిత్రమైన విషయం ఏమిటంటే మాస్టర్ గారి శిష్యులు తమకై తాము ఆయా మహాత్ముల దర్శనానికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి వారికి ఆ మహాత్ముల దర్శన ఆశీస్సులు లభించేవి కావు. అలాంటి సమయాలలో వారు శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని స్మరించి మహాత్ములు తమను ఆశీర్వదించేలాగా అనుగ్రహించమని ప్రార్థిస్తే వెంటనే ఆ మహాత్ములు ఈ భక్తులకు ప్రత్యేక దర్శనమిచ్చి ఆశీర్వదించటం అసంఖ్యాక భక్తుల అనుభవం. విద్యానగర్లో శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని దర్శించేందుకై శ్రీ రంగన్నబాబు, శ్రీ పూర్ణానంద స్వామి, శ్రీ కేశవయ్యజీ, శ్రీ సమర్థ నారాయణ మహారాజ్, శ్రీ వెంకయ్య స్వామి, సాయి భక్తురాలు శ్రీమతి కామేశ్వరమ్మ వంటి మహనీయులు ఎందరో వచ్చారు. దివ్య తపోశక్తి సమన్వితులైన ఆ మహనీయులు శ్రీ మాస్టర్ గారి దర్శనార్థం వచ్చినప్పుడు శ్రీ మాస్టర్ గారు వారితో వ్యవహరించే తీరు ఎంతో ప్రత్యేకంగా ఉండేది. సుఖ దుఃఖాలకు పొంగక, కృంగక, ఎట్టి పరిస్థితులలోనూ చలించక, రాగద్వేషాలకు అతీతుడై నిశ్చలానంద స్థితిలో ఉండే శ్రీ భరద్వాజ మాస్టర్ గారు మహాత్ముల పట్ల మాత్రం అంతులేని ఆనందంలో పొంగిపోతూ కనిపించేవారు. వారు వచ్చారనగానే ఆయన వైఖరి మారిపోయేది. ఎంతో ఆతృతతో పరమానందంతో వారికి ఎదురేగి శిరస్సు వంచి చేతులు జోడించి ప్రణమిల్లి సాదరంగా ఆహ్వానించేవారు. ఎంతో ఆత్మీయతతో వారితో మాట్లాడుతూనే వచ్చిన మహాత్మునికి, ఆయన వెంట వచ్చిన వారికి ఏ ఇబ్బంది లేకుండా వారికి సకల వసతులు సదుపాయాలు కల్పించే ప్రయత్నంలో అక్కడ ఉండేవారిని ఆ ఏర్పాట్లు చేసేందుకై ఆదేశిస్తూ ఎంతో అప్రమత్తులై ఉండేవారు.
ఆ ఊరిలోని వారందరికీ స్వామి వచ్చారని, దర్శనం చేసుకోవలసిందని తెలియపరిచేవారు. ఆ రోజుల్లో ఇప్పటి వలె ఫోన్ల సదుపాయం లేనందువల్ల ప్రక్క గ్రామాలలో ఉండే భక్తులకు స్వామి వచ్చారనే విషయం తెలియజేసేందుకు కొందరిని వెంటనే పంపేవారు. విద్యార్థులు సైకిళ్లపై వెళ్ళి వార్త చెప్పేవారు. అసంఖ్యాక భక్తులు స్వామి దర్శనార్థం వచ్చేవారు. ఆ వచ్చిన భక్తులంతా మహాత్ముని దర్శించి, పూజించి, భజనలు ధ్యానాలు చేసి సత్సంగాలు చేసుకుంటూ ఆ మహాత్ముని ఆశీస్సులను పొంది వెళ్ళేవారు. అలాంటి సమయాలలో భక్తుల హృదయాలలో ఎన్ ఎంతటి ఆనందోత్సాహాలు ప్రకటమయ్యేవో అంతకు రెట్టింపుగా ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా మాస్టర్ గారు కనిపించేవారు. స్వామి వచ్చారని తెలియని భక్తులను శ్రీ మాస్టర్ గారు తమ అంతర్ అంతర్దృష్టితో తెలుసుకొని వారు స్వామి ఆశీస్సులను, సన్నిధి భాగ్యాన్ని కోల్పోకుండా ప్రేరణ ప్రేరణను ఇచ్చి వారికి కూడా దర్శన భాగ్యం కలిగేలా చేసేవారు. ఒక్కొక్కసారి ఆ వచ్చిన మహాత్ములు కూడా ఆ భక్తులు వచ్చి దర్శనం చేసుకునేంత వరకు తిరిగి వెళ్లకుండా శ్రీ మాస్టర్ గారు తమ తపోశక్తితో ఆ మహాత్ములకు ప్రేరణను ఇచ్చేవారు. ఆ సమయాలలో ఎంతో చిత్రంగా తమ స్వస్థానాలకు బయలుదేరిన ఆ మహాత్ములు మళ్ళీ తమ ప్రయాణాలను వాయిదా వేసుకొనటం, రావలసిన భక్తులు వచ్చి దర్శన ఆశీస్సులు పొందిన వెంటనే ఆ మహాత్ములు వెళ్ళిపోవటం అన్న వింతైన లీల అందరినీ ఆశ్చర్యపరిచేది. శ్రీ మాస్టర్ గారి వద్దకు ఎందరో ఆర్తులు తమ బాధల నుండి నివృత్తి పొందేందుకు వచ్చేవారు. సాయి లీలామృత గ్రంథ రచన జరిగిన తర్వాత శ్రీ మాస్టర్ గారు ప్రతి ఒక్కరిని ఆ గ్రంథ పారాయణ చేయమని చెప్పేవారు. ఆ భక్తులు శ్రీ మాస్టర్ గారి ఆశీస్సులను పొంది సాయి లీలామృత గ్రంథ పారాయణలతో తమ కష్టాల నుండి విముక్తిని పొందేవారు. విద్యానగర్ ఎంతో చిన్న ఊరు కావటం వలన చుట్టూ పొదలు, ఖాళీ ప్రదేశాలు నిండి ఉండి తేళ్లు, పాములు ఎక్కువగా సంచరిస్తుండేవి. ఎన్నోసార్లు తేళ్లు కుట్టిన వ్యక్తులు బాధతో గిలగిలలాడుతూ మాస్టర్ గారి వద్దకు వచ్చేవారు. నిరంతర గురుస్మరణలో అణువణువు పునీతమైన ఆ మహాత్ముడు తమ దివ్యాశీస్సులతో బాధితుల నొసటన పెట్టిన ఊది వారి పాలిట సంజీవిని అయి ప్రాణాపాయం నుండి వారిని కాపాడేది. నొప్పి, బాధ మటుమాయమై ఆ వ్యక్తులు ఎంతో కృతజ్ఞతతో, భక్తితో శ్రీ మాస్టర్ గారికి ప్రణమిల్లి ఆయన వద్ద నుండి సెలవు గైకొని నవ్వుతూ నిష్క్రమించేవారు.
మరొక చిత్రమైన విషయం ఏమిటంటే శ్రీ సాయిబాబా వలనే శ్రీ మాస్టర్ గారు కూడా నిషిద్ధ పదార్థాలను సేవింపజేసి రోగులను వ్యాధి వినిర్ముక్తులను చేసిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇక శ్రీ మాస్టర్ గారు తమను ఆశ్రయించిన భక్తులను ఎన్ని విధాలుగా తమ రక్షణను అందించి ఎలా అనుగ్రహించారో అన్న విషయం ముందు అధ్యాయాలలో తెలుసుకుందాం. అలాంటి వారు తమ జీవితాంతం శ్రీ మాస్టర్ గారి పట్ల, శ్రీ సాయినాథుని పట్ల అంతులేని భక్తిభావంతో మనస్సులను నింపుకొని వారే తమ రక్షకులని విశ్వసించి ఆరాధిస్తూ సన్మార్గ పథగాములుగా మారిపోయారు. సర్వం సాయిమయంగా దర్శించిన శ్రీ భరద్వాజ మాస్టర్ గారు మాయాబద్ధులైన మానవజాతినంతటినీ ఆ సత్యాన్ని దర్శింపజేయాలనే మహాసంకల్పంతో ముందుకు సాగారు. నిరంతర సాయి చింతనా తత్పరుడై తమ జీవితాశయ సిద్ధికై అలుపెరుగని ప్రయాణాన్ని ఆరంభించారు. అధ్యాయం ఎనిమిది సంపూర్ణం. జై సాయి మాస్టర్.